హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు సింపుల్ గా టేస్టీ పలావ్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, పట్టా మొగ్గ, యాలకులు అయితే వేసుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఎర్రగడ్డ వేసుకుని బాగా వాడిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. టమాటా ఎర్రగడ్డ బాగా వాడిన తర్వాత అందులో సరిపడే పసుపు, అల్లం పేస్ట్, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పెరుగు పోసుకొని బాగా కలిపెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక జగ్గు బియ్యానికి ఒకటిన్నర జగ్గు నీళ్ళు అయితే పోసి బియ్యం అయితే పోయేసాము. ఆ బియ్యం మొత్తం బాగా మసాలాలో కలవడానికి బాగా అయితే కలిపెట్టేసాము. బియ్యం పోసిన కొద్దిసేపటికి మన పలావ్ చూడండి ఎలా ఉన్నదో. లేట్ చేయకుండా కింద ఉన్న మంట మొత్తం తీసేసి దమ్ అయితే పెట్టేసుకోవాలి. ఫైనల్ గా మన పలావ్ ఎలా వచ్చిందో మీరే చూసిండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. దీన్ని అసలు బిర్యానీ అంటారో లేదా పలావ్ అంటారో మీరే ఒకసారి అయితే కామెంట్ చేయండి. రెడీ అయిపోయిన మన పలావ్ కలిపెడతా ఉంటే నోరు ఊరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్లేట్ వేసుకుని అయితే తినేద్దాం. ఇక వెంటనే కొద్దిగా ప్లేట్లో పలావ్ వేసుకొని రైతా పెట్టుకొని తింటా ఉంటే టేస్ట్ మాత్రం కతక్కన సూపర్గా ఉన్నది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటాను, బాయ్ బాయ్.